అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దాన ధ్యానాలను చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మట్టలాదివార శుభాకాంక్షలు మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం, నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఐదు. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సియోని కుమారితో చెప్పుడి. Praise lord. రాజు, ఈ రాజు ఎవరు? నీ రాజు. ఈ రాజు ఎలాంటి వాడు? సాత్వికుడు. ఎలా వస్తున్నాడంటే భారవాహిక పశువు పిల్లని ఎక్కి వస్తున్నాడు. బరువులు మోసే వాహనం గాడిద, ఆ పశువు పిల్లని ఎక్కి వస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు? నీ యొద్దకు వస్తున్నాడు అని ఎవరితో చెప్పమంటున్నాడంటే సియోని కుమారితో చెప్పమంటున్నాడు. సియో సియోని కుమారి మరి సంఘానికి సాదృశ్యంగా ఉంది. ఈ అధ్యాయాన్ని అంతటిని పరిశీలిస్తే రాజుగా, మెస్సేగా మరి తను ప్రత్యక్షపరచుకుంటూ తాను తన రక్షణ కార్యాన్ని ఎలా జరిగిస్తారో, తన రాజ్యాన్ని ఎలా స్థాపించి స్థిరపరుస్తారన్నది విషయాలు కూడా మనకు చాలా స్పష్టంగా బోధిస్తూ ఉన్నది ఈ అధ్యాయం. మొదటి వచనం, ఒలీవ చెట్ల కొండ. ఇది యెహోవా యొక్క చరిత్ర, యేసు యొక్క చరిత్రలో మరి చాలా ప్రాముఖ్యం సంతరించుకుంది. మరి జెకర్యా పద్నాలుగు నాలుగు ఐదు వచనాలు చూస్తే ఈ కొండ మీద ఆయన పాదములు ఉంచబోతున్నారు, దేవుడైన యెహోవా ప్రత్యక్షం కాబోతున్నారు అక్కడే. అలాగే మరి రెండవ వచనం చూస్తే గాడిద, గాడిద పిల్ల, బరువులు మోయడానికి అలవాటు లేని గాడిద పిల్లను నిమ్మళపరిచి నడిపించడానికి తల్లి గాడిదను కూడా రప్పించుకున్నాడు ఆయన. జంతువులను ముందుగానే తన కొరకు సిద్ధపరచుకుంటున్నాడు. మూడో వచనం, అవి ప్రభునకు కావలసి ఉన్నవి అని చెప్పగానే వాటి యజమానుడు తోలివేయుట అనున్నది ఆయన అధికారాన్ని చూడగలుగుతా ఉన్నాం, ఆయనకున్న అధికారం. నాలుగైదు వచనాలు చూస్తే జెకర్యా తొమ్మిది తొమ్మిది, యెషయా అరవై రెండు పదకొండు వచనాలు తలపిస్తూ ఉన్నాయి. యేసు రాజుగాను, మెస్సయ్యగాను, రక్షకుడుగాను, నీతిపరుడుగాను రుజువు చేయుచున్నవి. మరి ఏడు ఎనిమిది వచనాలు యేసు ఎక్కిన వాహనమైన దారి పొడుగున, ఆ వాహనం పైన దారి పొడుగున బట్టలు పరిచే విధానం చూస్తే రెండో రాజులు తొమ్మిది పదమూడులో యెహూను గురించి, మరి యెహూను రాజుగా ప్రకటించడానికి ప్రజలు చేసిన క్రియ ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. అలాగే తొమ్మిదో వచనం కీర్తన నూట పద్దెనిమిది ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు దేవుని రక్షణ కోసం ప్రార్థించడం, దేవుడు పంపిన విమోచకుని గురించి దేవుని స్తుతించడం ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే పన్నెండు పదమూడు వచనాలు మెస్సియా వచ్చినప్పుడు దేవుని ఆలయాన్ని శుద్ధి చేస్తాడు. జెకర్యా ఆరు పన్నెండు మరి పన్నెండు నుంచి పదమూడు వచనాలు పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తాం. మరి తొమ్మిది పదిహేను వచనాలు చూస్తే దావీదు కుమారుడు యేసు దావీదు వంశావళి నుండి అబ్రహాము సంతానమై ఉండును అని అని మనం దానిని రుజువు చేయటం మనం చూస్తున్నాం. మత్తయి సువార్త ఒకటి ఒకటిలో చూస్తే మనకు అది అర్థమవుతుంది. పద్నాలుగో వచనం స్వస్థతలు రక్షణ కార్యాలు చేశాడు ఆయన. అలాగే పదహారు పదిహేను పదహారు వచనాలు చూస్తే మరి పిల్లల కేకలు సత్యం, అది లేఖనానుసారం. అలాగే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వచనాల్లో ఒకటి దేవుని మాటకున్న శక్తి కనిపిస్తూ ఉంది, అసాధ్యాలు సాధ్యపరచగలవాడుగా కనిపిస్తూ ఉన్నారు, ప్రార్థన నెరవేర్పు కనిపిస్తుంది, విశ్వాసానికి ఉన్న ప్రాముఖ్యతను బోధించడం మనం చూస్తున్నాం. అలాగే బేత్పగే అంటే పండని అంజూరముల గృహము అని అర్థం. మరి ముఖ్యంగా ఫలింపు లేని జీవితాల ముగింపు కనిపిస్తూ ఉంది ఈ వచనాల్లో. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వచనాలు చూస్తే ఇక్కడ తండ్రి దేవుడు, మొదటి కుమారుడు సుంకర్లు వేశ్యలు, రెండో కుమారుడు శాస్త్రులు పరిసయ్యులు మరి గుచ్చి చెప్పబడతా ఉంది. మొదటి కుమారుడు మొదట అవిధేయుడైనప్పటికీ తర్వాత పశ్చాత్తాపడి రక్షణ పొందాడు. మరి మొదటి కుమారుడు తండ్రి చిత్తాన్ని ఎరిగి కూడా చేయక దేవుని రక్షణను కోల్పోయినాడు. ముప్పై మూడు నుంచి నలభై వచనాలు నలభై ఒక్క వచనాలు చూస్తే ఇంటి యజమానుడు దేవునికి ప్రతినిధిగా కనిపిస్తున్నాడు. ద్రాక్ష తోట దేవుని రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. గుత్తకు తీసుకున్న కాపులు నాయకులు, మరి దాసులు ప్రవక్తలు, కుమారుడైన యేసుక్రీస్తు వారు. నాయకులు వారి నుండి కోరిన నీతి ఫలాలు ఇవ్వడానికి తిరస్కరించి కుమారుడైన యేసును తర్వాత ప్రవక్తలను చంపుతూ వస్తున్నారు. చివరికి రాజు ఏం చేస్తాడో తెలియజేస్తా ఉన్నాడు ఆ వచనాల్లో. నలభై రెండో వచనం, యేసును రాయిగా ఎందుకు పోల్చబడిందని చూస్తే ఆయన అంత స్థిరమైన వాడుగాను తన కనులకు మన కనులకు ఆశ్చర్యం కలిగించేవాడుగాను ఉంటున్నాడు. నలభై నాలుగో వచనం, వారు మరి ముఖ్యంగా ఈ రాతి ఎవరి మీద పడితే వారు తుణుకలైపోతారు, కానీ అది ఎవరి మీద పడునో అది దానిని నలిచేస్తుంది. ఇది మన రాజు మన ఎదుకు వచ్చి చేసిన కార్యాలు, ఇక ముందు చేయబోతున్న కార్యాలు. ఆ రాజు మన ప్రభు అని యేసుక్రీస్తు వారే. అందరు బట్టి సంతోషిస్తూ తొమ్మిదో వచనంలోని స్తుతిని, అలాగే కీర్తన నూట పద్దెనిమిది ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వచనాల వరకు ఉన్న అంశాలను బట్టి దేవుని స్తుతించి ఆనందించుదుముగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఈ మట్టల ఆదివారం యొక్క ప్రాముఖ్యతను తెలియచేసే లేఖన భాగాలను బట్టి నీకు స్తుతులు, స్తోత్రములు. దేవా, ఈ లేఖన లేఖనములు మా మేమెల్లప్పుడూ మాకెల్లప్పుడూ పురుకొల్పుతూ ప్రోత్సాహాన్ని కలిగిస్తూ నీలోనూ నీ అందరి విశ్వాసంలోనూ మమ్మల్ని స్థిరపరుస్తూ ఉన్న విధానాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఎల్లవేళలా నీ ఎడల కృతజ్ఞత కలిగి జీవించినట్టు కృపని మనం ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.